దాదాపు ధర్నా మరియు పో- పోలీస్ స్టేషన్లో కూడా రిప్రజెంటేషన్.
అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణం కోటపల్లి జేడీపీహెచ్ఎస్లో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పెద్ద పాత్ర కీలకమని తెలిపారు. సామాజిక బాధ్యతతో విలువలతో కూడిన విద్యను బోధించి జీవిత నైపుణ్యాలను నేర్పడం, సవాళ్లను ఎదుర్కోవడంలో విద్యార్థులను సమర్థంగా తీర్చిదిద్దడంలో ఈ కార్యక్రమాలు ముఖ్యమని గుర్తు చేశారు. విద్యారంగాన్ని పునరుత్తేజం చేయడానికి ప్రభుత్వ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు, భోజన పథకాలు, IT ఆధారిత విధానాలు విద్యార్థుల భవిష్యత్తుకు మద్దతు అందిస్తున్నాయని వివరించారు.
వరకు లోకేష్ గారి పోర్ట్ఫోలియో ఇది హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్. ఆ రోజు మేమందరం కూడా చాలా మంది చెప్పినాం, ఈ పోర్ట్ఫోలియో కొంచెం ఇబ్బందికరమేమో అంటే కూడా లేదన్నా ఛాలెంజింగ్ గా మనం తీసుకొని చేయాలని ఆ రోజు కూడా ఆయన సీఎం గారిని అడిగి తీసుకోవడం జరిగింది. ముప్పై ఐదు వేల కోట్లు ఈ రోజు ఈ స్కూల్ ఎడ్యుకేషన్ కు లోకేష్ గారు మంత్రి అయిన తర్వాత బడ్జెట్ లో పెట్టుకోవడం జరిగింది. తల్లికి వందనం కానీ, స్కూల్ యూనిఫామ్స్ కానీ, మధ్యాహ్న భోజనం కానీ, ఇన్ని కార్యక్రమాలు ఈ రోజు మన ప్రభుత్వం వచ్చినాక ఈ మంచి కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. మదనపల్లి లాగానో చిత్తూరు లాగానో మనకు చిరస్థాయిగా మేము శాశ్వతం కాదు, మా పదవులు శాశ్వతం కాదు, మదనపల్లి జిల్లా శాశ్వతం.
మరిన్ని.